ఏలేరు ప్రాజెక్ట్ నుండి నీటి విడుదల కారణంగా పిఠాపురం నియోజకవర్గం ముంపుకు గురైన ప్రాంతాల్లో ఇబ్బందులు పడుతున్న బాధితులకు కాకినాడ రూరల్ SRMT ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సహకారంతో షీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుమారు 5 లక్షల రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులను పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ సమక్షంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు, దాతలు అందిస్తున్న సహాయక చర్యలు అండగా నిలుస్తున్నాయని అన్నారు. అందులో భాగంగా కాకినాడ రూరల్ నుండి బాధితులకు సహాయం అందిస్తున్న SRMT ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్, షీ ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ వరద బాధితులను ఆదుకోవడానికి చేతనైనంత సహాయాన్ని అందించడానికి అందరం ముందుకు రావాలని కోరారు. మానవత్వం ప్రదర్శించాల్సిన సమయం ఇది అని, అందులో భాగంగానే తమ వంతు సహాయంగా వరద బాధితులకు నిత్యావసర వస్తువులను అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పర్లేదు పర్లేదు.
సిచ్యువేషన్ అందరికీ తెలిసింది. గత 4 రోజుల నుంచి కూడా వాటర్ రోడ్స్ అన్నీ బ్లాక్ అవ్వడం, వాటర్ ఎక్సెస్ అవ్వడం వల్ల ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్కి ఇబ్బంది పడటం, ఇవన్నీ కూడా మనందరం చూస్తున్నాం.
మాట్లాడుతున్నాను. ఫోన్
డైరెక్ట్గా మన ఏపీ డిప్యూటీ సీఎం గారు ఈ యొక్క సిచ్యువేషన్ని పర్యవేక్షించేందుకు రావడం జరిగింది.
ఫోన్ ఆపుతున్నాను.
ఆయన కొన్ని ఇమీడియట్గా రెస్క్యూ చేయవలసిన కాలనీస్ని విజిట్ చేయడం జరిగింది. కలెక్టర్ షణ్మోహన్ గారు కూడా రెస్క్యూ సెంటర్స్ని ఇంకా మిగతా అవసరమైన సెంటర్స్ అన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. అలాగే మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా నిత్య అవసరాల దగ్గర నుంచి ప్రతి ఒక్క విషయాన్ని కూడా, ప్రతి ఒక్క ఏరియాలో ఏమేమి అవసరమో కూడా ఆయన పర్సనల్గా చూడటం జరుగుతుంది.
అలా కట్ అయిపోతుంది.
ముఖ్యంగా మా ఒక ఉద్దేశం ఈరోజు షీ ఫౌండేషన్ నుంచి ఎవరైతే ఈ ప్రాబ్లమ్స్ని ఎదురవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ అనేది మేము షీ ఫౌండేషన్తో పాటు SRMT welfare owners welfare association తరఫున మేము ఒక గ్రూప్గా ఈరోజు ఒక 1000 మెంబర్స్కి సరిపడా సప్లైని మేము ఈరోజు చేయడం జరిగింది. సో ఈ యొక్క సపోర్ట్ని మీరు అందరూ కూడా ఒక ఇనిషియేటివ్గా తీసుకొని గత 4 రోజుల నుంచి కూడా షీ ఫౌండేషన్ చాలా కేంద్రాల్లో ఫుడ్ సప్లైస్, డ్రై రేషన్ supplies చేస్తున్నాము. అయితే ఇది ఇంకొంచెం ఇనిషియేటివ్గా ఇంకా చాలామంది ముఖ్యంగా మా ఏపీ డిప్యూటీ సీఎం, మా పార్టీ ప్రెసిడెంట్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆయనంతటా ఆయన స్వయంగా వచ్చి ఇక్కడ అన్నీ చేసిన తర్వాత మాలాంటి స్వచ్ఛంద సంస్థలు ఇంకా ముందుకు వెళ్ళాలని మరంత ఉత్సాహం మాకు వచ్చింది. సో ఇది ఈ యొక్క ప్రెస్ మీట్ కూడా మా ఉద్దేశం ఏంటంటే ఇంకా చాలా ఎన్జిఓస్ కానీ చాలా ఆర్గనైజేషన్స్ కానీ ముందు వచ్చి సపోర్ట్ చేయాలని, సీఎం రిలీఫ్ ఫండ్కి కూడా సపోర్ట్ చేయాలనేసి ఈరోజు సీఎం గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. సో ఈ యొక్క మెసేజ్ని అందరికీ వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
గట్టిగా తాకడం జరిగింది. ఈ కారణం చేత ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వరద బాధితుల సంఖ్య రోజు రోజుకి పెరగడం మనం చూస్తున్నాము. అంటే ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో దీన్ని హ్యాండిల్ చేయడం అనేది చిన్న విషయం కాదు. అందులోని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైంది. ఆల్రెడీ ప్రభుత్వం ఒక్కొక్క పని నెమ్మది నెమ్మదిగా చేసుకుంటూ ప్రజలందరికీ కూడా అన్ని రకాలుగా అందుబాటులోకి వస్తున్న తరుణంలో ఈ విపత్తు నిజంగా చెప్పాలంటే చాలా బాధాకరం. అయినప్పటికీ కూడా మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే ఎక్కడికక్కడ అటు విజయవాడలో మొత్తం అంతా కూడా పరిశీలన చేయడం జరిగింది. అలాగే వాళ్ళిద్దరూ ఇచ్చిన విన్నపాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారిని కూడా విజయవాడ పంపించడం జరిగింది. దాని దరిమిలా ఆయన కూడా అంతా పర్యవేక్షించిన తర్వాత ఇక్కడ పరిస్థితులు అంతా కూడా అంచనా వేసి ప్రధానమంత్రి గారికి నివేదిక సమర్పించడం జరిగింది. దానికి అనుగుణంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని కూడా వరదలు ఉధృతం ఎక్కువగా ఉన్న కారణం చేత తెలుగు ప్రజానీకం ఇబ్బందుల్లో ఉన్నారనే దృష్టిని పరిశీలనలో పెట్టుకుని 3,200 కోట్ల రూపాయల్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్రం నుంచి రెండు ఉభయ రాష్ట్రాలకి అందించడం అనేది అభినందనీయకం.
మీరు ఫ్రేమ్ బాగా సెట్ అయింది గురు.
అంతేకాకుండా ఈరోజు పిఠాపురం అసెంబ్లీ ఎమ్మెల్యే మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం అంతా కూడా తన కనసైగుల్లో చూసుకుంటూ అందరినీ సదుద్దేశంతో ఆయన నిద్రాహారాలు పక్కన పెట్టి ముందుకు వెళ్ళడం మనందరం కూడా చూసాం. కానీ పిఠాపురం ఎమ్మెల్యేగా ఆయన మొన్న పిఠాపురం గొల్లప్రోలు టౌను ఆ కాలనీకి రావడం జరిగింది. ఆయన బోటు మీద ప్రయాణం చేయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే చాలా రిస్క్తో కూడుకున్న వ్యవహారం అయినా కానీ అవన్నీ కూడా ఆయన లెక్క చేయలేదు. మొత్తం అందరినీ కూడా పరిశీలన చేసి ప్రతి వ్యక్తితోని కూడా మాట్లాడి వాళ్ళందరి యొక్క మంచి చెడులు తెలుసుకుని ఇమీడియట్గా రిపోర్ట్ను కూడా తీసుకుని మళ్ళీ అక్కడి నుంచి కాల్స్ చేసి సేకరించుకుని తక్షణమే స్పందించడం అనే దానికి అందరూ కూడా మంచి స్ఫూర్తిని పొందారు. ఆయన రావడం, అలాగే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కాకినాడ జిల్లాలో పర్యటించడం, దీంతో అధికారులు ఆల్రెడీ బాగా పనిచేస్తున్నారు. కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, విఆర్ఓలు కావచ్చు, అలాగే పోలీసు సిబ్బంది కావచ్చు, ఇంకా ఇతర అధికారులు అందరూ కూడా చాలా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. వీళ్ళిద్దరూ వచ్చిన రాకతో ఈ యొక్క సహాయ సహకారాలు మరింత ముమ్మరం చేయడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా ఒక మానవ సేవే మాధవ సేవగా, మాధవ సేవే మానవ సేవగా భావించిన వాళ్ళందరూ కూడా ఎన్జిఓలు, షీ ఫౌండేషన్ కావచ్చు, SRMT flat owners and residents association వాళ్ళు మొత్తం అంతా కూడా సేకరించి కాకినాడ నుంచి, కాకినాడ రూరల్ అసెంబ్లీ నుంచి పిఠాపురం అసెంబ్లీకి ఇవి పంపించడం జరిగింది. అలాగే కాకినాడ రూరల్ అసెంబ్లీ నుంచి అక్కడ పంతం నానాజీ గారు ఎమ్మెల్యే గారు ప్రారంభించగా, ఇక్కడ పిఠాపురం వచ్చిన తర్వాత పిఠాపురం అసెంబ్లీకి ఈ సామాగ్రి అందిన వెంటనే ఇక్కడున్న ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఇమీడియట్గా వీటిని ప్రారంభించి తక్షణమే అక్కడికిక్కడికి కాల్స్ చేసి విషయాలన్నీ కూడా తెలుసుకుని ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా గమనించి ఆయన ఒక దిశానిర్దేశం చేయడం నిజంగా అభినందనీయకం. సో ఇటువంటి కార్యక్రమాలు అందరినీ కూడా మనందరం కూడా దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్లాలని, మరింత సహాయ సహకారాలు అందించాలని, అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలు, అటు తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, అలాగే జనసేన పార్టీ కావచ్చు, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా వరద బాధితులందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను.